నా పేరు మద్దిలేటి, నేను రుద్రసముద్రం శివారు గల రైతులము. అట్లానే గత 15 రోజులుగా మక్తల్ తహసీల్దార్ గారికి మా యొక్క సమస్యలు ప్రధానంగా 4 డిమాండ్ల కేంద్రంగా 15 రోజుల నుండి MRO ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మక్తల్ నుండి కాట్రపల్లి రాయకోడుకు వెళ్ళవలసినటువంటి రహదారి అత్యంత దుర్మార్గంగా వినాశనం మొత్తంగా సర్వనాశనం చేసేసి కనీసం రైతులు కాళ్ళు పెట్టలేనటువంటి ఒక దుర్మార్గ స్థితి వాళ్ళ ఆ రోడ్డుపై మనకు కనబడుతుంది. వర్షం పడితే చాలు ఎవరు చనిపోతారో కూడా తెలియనటువంటి ఒక భయంకరమైన పరిస్థితి వాళ్ళ రోడ్డు పైన ఉండేది. ఆ రోడ్డు అట్లా తయారు కావడానికి ప్రధాన కారణము అనుమతి లేనటువంటి వందలాది బట్టీలు ఇవాళ కనీసం ప్రభుత్వ అనుమతులు లేకుండా, నాలా పర్మిషన్లు లేకుండా విచ్చలవిడిగా ఆ దుర్మార్గంగా దోపిడీ పాల్పడుతున్నటువంటి ఇటుక బట్టీలు అత్యధిక లోడుతోటి, అంటే నల్ల మట్టి తరలించడం కానీ లేకపోతే ఇటుకలను తరలించేటటువంటి లారీలు కానీ ఆ రోడ్డు మీద పోవడం మూలంగా అంటే టూ వీలర్స్ కానీ బండ్లు కానీ నడుచుకుంటూ పోయేటటువంటి బాటసారులందరూ కూడా కాళ్ళు జారి చాలా మంది దాదాపు ఒక 15-20 మంది రైతులు కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, చేలు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, బండ్లు కింద పడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు కూలి వాళ్ళు మా పొలాలకు వచ్చి కలుపు తీయడానికో నారు పీకడానికో రావాలన్నా కూడా ఇవాళ భయపడేటటువంటి ఒక స్థితి ఉన్నది ఇవాళ. కనుక అత్యంత భయంకరంగా తయారు చేసినటువంటి ఇటుక బట్టి యాజమాన్యాలపై ప్రభుత్వ యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకొని అనుమతి లేనటువంటి ఇటుక బట్టీలను వెంటనే రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లానే 10 సంవత్సరాలుగా ఆ రోడ్డుపై తిరుగుతున్నటువంటి లారీల వల్ల అత్యంత దుర్భేద్యంగా సర్వనాశనమైనటువంటి రోడ్డును వెంటనే డాంబర్ రోడ్డు వేసి ప్రజలకు సౌకర్యంగా ఉండేటటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పించాలనేటువంటి డిమాండ్ తోటి ఇవాళ రిలే దీక్షలు ప్రారంభమై ఉన్నాయి. ఈ రిలే దీక్షలు ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా మునుముందు ఇంకా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కూడా ఇంతకుముందు ఉన్న MRO కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ సమస్య అందరు ప్రజల దృష్టిలో ఒకటి వచ్చింది. రాయకోడు కానీ, కాట్రేపల్లి కానీ, దండు కానీ, మక్తాలు కానీ వీళ్ళ శివార్ల భూములు అక్కడనే మా ఏరియా తట్టే ఉండే కాబట్టి అందరు రైతులు కూడా ఇప్పుడు స్పందించారు. కాబట్టి ఆ ఇటుక బట్టీల పైన మాత్రం తక్షణం స్పందించి ఇటుక బట్టీలు మాత్రం తీసేయాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ధర్నా ఎందుకు చేయవలసి వచ్చిందంటే గత 15-20 రోజుల 20 రోజుల దినం నుండి వర్షం పడుతుంది కాబట్టి దాని మీద పోవాలంటే ఒక వెహికల్ పోదు, ఒక ఆటో పోదు, ఒక ఏమి పోదు. కనీసం ఎవరికైనా నొప్పులు లేస్తే అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి ఉంది మా ఊరికి. కనీసం తల్లి పిల్లలన్నా కాపాడుకునే పరిస్థితి కూడా లేదు ఈరోజు మా ఊరికి. దయచేసి దాదాపు 4 ఊర్ల గ్రామ ప్రజలు తిరుగులాడుతున్నారు. కాకపోతే ఆ రోడ్డును ఎంబడే స్పందించి కాసి బీటీ రోడ్డు మరమ్మతు చేయాలని కోరుతున్నాం.
నా పేరు చిన్నబ్బ, మాది కాట్రేపల్లి గ్రామము. విషయం ఏమంటే మక్తల్ నుంచి కాట్రేపల్లి వయా రాయకోట వరకు రోడ్డు చాలా దుర్భరంగా ఉంది. వర్షాకాలంలో చాలా ఇబ్బందికరం అయిపోతుంది. ఇటు రోడ్డుని అధికారులకు ఇంతవరకు మేము వినతిపత్రం ఇచ్చినాము, ఎమ్మెల్యే గారికి చెప్పినాము, అందరూ చెప్పినాము, ఇంతవరకు ఎవరు స్పందించలేదు. అలాగే మా రోడ్డుకి, మా కాట్రేపల్లి గ్రామానికి ఇటుక బట్టలు 10వ సంఖ్యలో పిలిచినవి, వాటికి ఎలాంటి పర్మిషన్ లేదు. మరి ఎమ్మెల్యే గారు ఇక్కడున్న అధికారులు ఎట్లా పర్మిషన్ ఇచ్చారో, మరి ఎట్లా పెట్టినో తెలియదు. ఆ ఇటుక బట్టి వల్ల మా రైతులు చాలా నష్టపోతున్నారు. వీటిపై ఎంత చర్య తీసుకుని అక్కడ ఉన్న ఇటుక బట్ట తీసేయాలని కోరుకుంటూ, మా రోడ్డు వెంటనే తక్షణమే ఆ రోడ్డును బాగు చేయాలని కోరుకుంటూ.
కాట్రేపల్లి రాయకోట పోయే గ్రామాలకు రోడ్డు ఆ ఇటుక బట్టీలు పెట్టుకొని చేన్లకు కానీ ఊర్లకు కానీ ఎటువంటి కాన్పులకు కానీ ఇబ్బందులు చాలా పడుతున్నారు. ఆ ఇటుక బట్టీలని ఇమ్మీడియట్గా తొలగియాలి. అదొకటి. రోడ్డును కూడా మంచిగా ఒక దాంబర్ రోడ్డుని గవర్నమెంట్ వాళ్ళు దాన్ని దాంబర్ రోడ్డు చేయాలని, నాలుగు ఊర్లకు పోతుంది ఆ రోడ్డు, అది కూడా మేము కోరుతున్నాము. ఆ గవర్నమెంట్ ఏమైతే MRO ఆఫీస్ కాడ మేము ధర్నా చేసినాం ఈరోజు.
మేము కాట్రేవుపల్లి సత్యనారాయణ రెడ్డిని, మేము కాట్రేవుపల్లి గ్రామ రైతులము. మా ఊరికి ఇంచుమించు మేము పుట్టక ముందు నుంచి కూడా బాట లేదు. ఇప్పుడు బాట అయింది కానీ దాన్ని మొక్కల తాలూకాల ఏదన్నా దాంబర్ రోడ్ మిగిలిందంటే అది కాట్రేపల్లి రాయకోట నుంచే మిగిలింది. అది చేయమని ప్రతి ఒక్క లీడర్లను అడుగుతూనే ఉన్నాము, ఇంతవరకు చేయనే లేదు. ఇప్పుడన్నా చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క మా యొక్క పూర్తిగా మాకు రావడానికి ఇటుక బట్టీలు, రోడ్డు గుంతలు గుంతలు పడుతున్నాయి, మూరే మూరే గుంతలు ఉన్నాయి. మేము సైకిల్ మోటార్ల మీద రావాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడన్నా చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.